పది సంవత్సరాలుగా కాళేశ్వరం నీళ్ళు తెచ్చినాం, సాగునీటికి కొరతే ఉండదు, అన్ని ప్రాజెక్టులు కడుతున్నాం, ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేద్దామని ఒక సంకల్పంతో గత ప్రభుత్వాలు పది సంవత్సరాలుగా అద్భుతమైనటువంటి ప్రాజెక్టులు కట్టాయి. ఆ ప్రాజెక్టులో జరిగినటువంటి ఎన్నో అవినీతులు, ఎన్నో కుంభకోణాలు అవన్నీ నిదానంగా వారి యొక్క వైభవాలు మెల్లమెల్లగా బయటకు వస్తున్నాయి. దాదాపుగా ఈ యొక్క వార్తను మనం దాదాపుగా ఒక వారం పది పది రోజుల నుంచి కూడా మనము మన దినపత్రికల్లో చర్చనీయాంశంగా చూడడం జరుగుతుంది. మళ్ళీ అదే సం దానికి సంబంధించిన వార్తే మళ్ళీ ఈరోజు మళ్ళీ నూతనంగా ఇంకా అడ్వాన్స్గా సమాచారంతో మనం చర్చించుకోవడం జరుగుతుంది. ఆదాయ వనరుల శాఖ ఆధారం ఏంటి? మాజీ ఈఎన్సి మురళీధర్ రావు ఆస్తులపై ఆరా, కస్టడీలో వివరాలు సేకరిస్తున్న ఏసీబీ యంత్రాంగం. అతన్ని దాదాపుగా తీసుకెళ్ళి జైల్లో వేశారు, అంతా బాగానే ఉంది. ఆయన కస్టడీలో ఉన్నా కానీ ఏసీబీ యంత్రాంగం తనని కలిసి దానికి సంబంధించిన ఆయన అంటే ఈ అవినీతికి సంబంధించినటువంటి సమాచారాన్ని తన దగ్గర నుంచి సేకరిస్తుంది. మరి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు మరి ఆయన అన్ని అన్ని సమాధానాలు ఇస్తుండా ఇస్తలేడా, మరి ఆయన జైల్లో ఉంటే తనని ఎవరెవరు కలిశారు ఏంది, దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా దాదాపుగా ఈ యొక్క ఏసీబీ యంత్రాంగం విచారణ ప్రారంభించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వార్తలు, వనరులకు ఆధారం ఏంటి, మాజీ ఈఎన్సీ మురళీధర్ రావు ఆస్తులపై ఆరా. అంటే జస్ట్ ఒక దీనికి సంబంధించిన చిన్న చిన్న అధికారులపైనే ఇంత అవినీతి అనేది మనకు కనిపిస్తుంది. మరి దాదాపుగా ఒక ఎజెండాతోని గత ప్రభుత్వాలు వచ్చినాయి. మేము గోదావరి నీళ్ళు చేస్తాం, ప్రాజెక్టులు కడతాం, రాష్ట్రానంతా కూడా సస్యశ్యామలం చేద్దామని చెప్పడం జరిగింది. అంటే దానికి సంబంధించిన డబ్బులన్నీ కూడా కంప్లీట్గా గంగపాలే చేసినట్టుగా అనిపిస్తుంది ఇక్కడ. అంటే దాదాపు వేల కోట్లంతా కూడా డబ్బంతా కూడా మొత్తం మటాష్, అంటే మొత్తం హరించుకపోయింది. అంటే దాదాపుగా ఈ సొమ్మంతా ప్రభుత్వానికి కాదు, ప్రజలదే. ఇది ప్రజల కోసమే ఖర్చు చేశారు. చేసి ఇంత ఖర్చు చేసిన డబ్బంతా కూడా గంగాపాలైందనే మనం చెప్పుకోవచ్చు. ఈ దానికి సంబంధించిన కస్టడీలో వివరాలు సేకరిస్తున్న ఏసీబీ యంత్రాంగం అని చెప్తున్నారు. అంటే ఇతను తీసుకుపోయి జైల్లో పెట్టిర్రు, అయినప్పటికీ కూడా ఏసీబీ అధికారులు ఏం చేస్తున్నారంటే కొద్దిగా అతని ప్రశ్నలతో అడుగుతున్నారు, అంతా డబ్బేంటి పోయింది, ఎట్లా కట్టిర్రు, ఎక్కడికి పోయింది, ఏంది అనేది. దానికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే నీటిపారుదల శాఖ మాజీ ఇంజనీరింగ్ నీటిపారుదల శాఖ మాజీ ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ మురళీధర్ రావు ఆదాయానికి మించిన ఆస్తులు లెక్కలో తేల్చాలని పనిలో అవినీతి నిరోధక శాఖ అధికారులు నిమగ్నమయ్యారు. అరెస్టైన చంచల్గూడ జైల్లో ఉన్న మురళీధర్ రావును న్యాయస్థానం అనుమతితో ఐదు రోజులు కస్టడీలో తీసుకొని విచారిస్తున్నారు. బుధవారం ఉదయం జైలు నుంచి తీసుకొని వచ్చి ఆయన్ను అనీషా కార్యాలయంలో ఉంచి విచారణ ప్రారంభించారు. తొలి రోజు పెద్దగా ప్రశ్నించకపోయినా రెండో రోజు గురువారం మాత్రం ఆదాయ వనరుల ఆధారాలే ఏమిటో చెప్పాలని ప్రశ్నించినట్లు తెలుస్తుంది. ఆయన పేరిట కుటుంబ సభ్యుల పేర్లపైన ఆస్తులు ఎలా సమకూర్చుకున్నారో కోణంలో మురళీధర్ రావును అడిగినట్లు సమాచారం. ఉద్యోగంతో పాటు ఇతర మార్గాల ద్వారా సంపాదించారా, ఆదాయం కంటే వ్యయం ఎక్కువ అయినప్పటికీ సుమారు తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మేర ఆస్తులు ఎలా సంపాదించుకోగలిగారు ప్రశ్నించగా సరైన సమాధానాలు చెప్పలేకపోయినట్లు తెలుస్తుంది. అంటే దాదాపుగా ఆరా తీశారు. అంటే దాదాపుగా మంచి ఆదాయం అండి, తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మేర ఆస్తులు సంపాదించుకున్నాడు. మరి అసలు మీకు నెల నెల వచ్చే ఆదాయం కంటే కూడా వ్యయాలు కానీ ఇవన్నీ కూడా ఎట్లా జరిగాయి, ఏ విధంగా జరిగాయి, ఏ విధంగా సంపాదించారు అడిగితే ఇతడు ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం, స్పష్టమైన సమాధానము ఏసీబీ అధికారులకు ఇవ్వలేదని చెప్పేసి మనకి ఇక్కడ సమాచారం తెలుస్తుంది. దాదాపుగా తెలుస్తుంది. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఉదయం పది గంటల ముప్పై గంటలకు ఆయన్ను తిరిగి చంచల్గూడ జైల్లో హాజరుపరచ పరచాల్సి ఉంది. మరో మూడు రోజుల పాటు మరింత లోతుగా విచారిస్తున్నారు. మళ్ళీ ఈ నెల ఇరవై ఎనిమిది నాడు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు చంచల్గూడ జైలుకు తీసుకెళ్ళి మళ్ళీ సమగ్ర విచారణ చేస్తారట. అంటే అంత ప్రభుత్వం కానీ ఎవరు ఈ విషయాన్ని అంత తేలిగ్గా వదిలేటట్టు లేదు. జాగ్రత్త, ఎవరెవరు అవినీతికి పాల్పడ్డారో వినయంగా న్యాయంగా మీరు ఏదున్నా కానీ చెప్పే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది ప్రజల సొమ్ము, ప్రజల కొరకు వెచ్చించాల్సిన సొమ్ము. ఏ సొమ్ము కూడా, ఏ డబ్బు కూడా వృధా కాకుండా ఉండడమే రాష్ట్ర శ్రేయస్సుకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకోటి చూద్దాం. మాజీలో మా జైల్లో మాజీ ఎమ్మెల్యే రెండుసార్లు ములాఖత్ అట. ఇది చాలా ఇంట్రెస్టింగ్. చంచల్గూడ జైల్లో మురళీధర్ రావును ఖమ్మం జిల్లాకు చెందిన మాజీ ఎమ్మెల్యే ఒకరు రెండుసార్లు కలిసిండట. ఇది దీనికి సంబంధించిన వార్త మనకు పేజీ నెంబర్ రెండులో ఉంది. ములాఖత్ కావడం చర్చనీయాంశంగా మారింది. మురళి మురళీధర్ రావు జైలుకు వెళ్ళిన మొదటి రోజే సదూరు మాజీ ఎమ్మెల్యే ములాఖత్పై కలిశారు. అప్పుడు కుటుంబ సభ్యుల కంటే ముందే వెళ్ళి కలిసి మాజీ ఎమ్మెల్యే నాలుగు రోజుల క్రితం మరోసారి ములాఖత్ అయ్యారు. కాగా మురళీధర్ రావు తనకు కుర్చీతో పాటు పడక మంచం కావాలని జైలు అధికారులను అడిగినట్లు సమాచారం. అయితే నిబంధన నిబంధనలకు అంగీకరించని వారు తిరస్కరించినట్లు తెలిసింది. ఈ క్రమంలో ఆయనే నేలపైనే నిద్రిస్తున్నట్లు తెలియవచ్చింది. అయితే ఏడు పదుల వయసు కావడంతో ఎక్కువసేపు నిల్చోవలసి వస్తే ఇబ్బంది పడుతున్నట్లు సమాచారం. ఇక ఏదైనా అంతే, మన దేశంలోనే మన రాష్ట్రంలోనైనా వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉన్నప్పుడు, వయసు మీద ఉన్నప్పుడు మాత్రం ఏం కూడా పట్టించుకోరు. అప్పుడు రకరకాల ఒత్తిళ్ళు ఉంటాయి, రకరకాల ఫోర్స్ ఉంటుంది. ఇప్పుడు దాదాపుగా ఆయనకు డెబ్బై ఏళ్ళ వయసు అయినప్పటికీ కూడా సదూర దాదాపుగా ఎవరు ఖమ్మం జిల్లా సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే రెండుసార్లు కలిసి బాగానే చర్చలు అనేటువంటి జరి జరిగాయట. మరి ఏం చర్చించుకున్నారు, ఎట్లా జరిగింది, ఏంది పరిస్థితి అనేది కూడా చర్చించుకోవడం కూడా జరిగిందట. ఆయనే వాళ్ళ కుటుంబ సభ్యుల కన్నా ముందే మురళీధర్ రావును ఆ మాజీ సదూరు మాజీ ఎమ్మెల్యే కలిసి చర్చలు అనేటివి కొనసాగించడం జరిగిందట. కాకపోతే తనకు వయసు కూడా ఎక్కువైపోయింది, కొద్దిగా నేను నేల మీద పడుకోవడం నాకు ఇబ్బంది అవుతుంది, నాకు ఒక కుర్చీ ఒక పడక మంచం కావాలని చెప్పేసి జైలు అధికారిని అడిగిండు ఆయన. ఇక అడిగిండు కానీ జైలు అధికారులు తిన ఇతడు ఏదైతే కోరిండో కోరిన దాన్ని వాళ్ళు అంగీకరించలేదట. ఇతడు ప్రస్తుతం అయితే నేలపైనే పడుకుంటున్నాడట. ఎందుకైనా ఏదైనా సరే మనకు మన వెనకటి నుంచి కూడా కొన్ని నియమ నియమ ఇది నియమ నియమ నిబంధనలు ఉన్నాయి మన దగ్గర. ఏదైనా సరే ఒక పని చేస్తున్నప్పుడు ఒక సిస్టమేటిక్గా క్రమశిక్షణతో చేస్తే అవి భావితరాల వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. చాలామంది మహానాయకులు గొప్ప గొప్ప ప్రాజెక్టులు కట్టిర్రు, అవి ఇప్పటికి కూడా మధుర ఫలాలే అందిస్తున్నాయి. ఈ విధంగా అవినీతితో చేసినట్టు కూడా ఇవన్నీ కూడా చాలా ఒత్తిడితో చేసిన ప్రతి పని కూడా చరిత్రలో నిలిచిపోయే అవకాశం ఉండదు. ఎందుకంటే కాళేశ్వరం అనే ప్రాజెక్టు తెలంగాణలో భావితరాల వారికి ఎంతో ఉపయోగకరమైనటువంటి ప్రాజెక్టులు అవి. ఆ ప్రాజెక్టులో నీళ్లు కానీ వనరులు కానీ పెరిగే అవకాశం ఉండే ఒక గొప్ప ప్రాజెక్ట్ అది. ఆ ప్రాజెక్టు కట్టేటప్పుడు ఇంత అవినీతి చేసిన తర్వాత అవి నేలపైన నిలుస్తాయనే నమ్మకం అనేది ఎవరికి ఉంటుంది? ఎవరికి ఉండదు. అంటే వేల కోట్లు అన్నీ తీసుకెళ్ళి మొత్తం గంగపాలు చేసేసారు. ఇది పరిస్థితి. రాష్ట్రంలో ఉన్నటువంటి అవినీతి ఇంత గాఢంగా తయారైంది అనేది ఒకసారి మనం గమనించాలి.